ముఖ్యమంత్రి గారు గతంలో మరి అపోజిషన్ పార్టీలో ఉన్నప్పుడు మరి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా మరి అపోజిషన్ లో చాలా మాటలు మాట్లాడినారు. వారి మాటలకి, అప్పటి మాటలకి ఇప్పటి మాటలకి పొంతన లేదు. ఆ రోజు ఏం మాట్లాడినారు వారు? ఇదే ప్రకటనల గురించి మాట్లాడితే అప్పుడు ప్రభుత్వం పైన ఏం మాటలు ఒక్కసారి మనం వినాలని వినిపిస్తామని చెప్పి కోరుతా ఉన్నాను.
ఎట్లా ప్రకటనలు ఇస్తారు? ఎవరి తాత జాగిర్ ఇది? టీఆర్ఎస్ ఖాతాలో 1300 కోట్లు ఉన్నాయి. అందులోకి వెళ్ళి ఖర్చు పెట్టుకోమన్నారు, ఎవరు వద్దన్నారు?
ఇప్పుడు మేము అడుగుతున్నాం, ये किसका जागीर है, किसका बाप का जागीर है, किसका दादा का जागीर है, किसका जागीर कौन खर्च कर रहे हैं, किसके नाम के ऊपर कर रहे हैं? हम पूछना चाह रहे हैं कि हम ఎవరి జాగిర్ ఇది అంటే ఈ రోజు మీరు చేస్తేనేమో సంసారం, ఆ రోజు మేము చేసిందేమో ఇంకోటి అవుతుందా? ముఖ్యమంత్రి గారు ప్రశ్నిస్తా ఉన్నాం. ఈ రోజు డబ్బులు లేవు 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 అని పదే పదే మీరు చెప్తా ఉన్నారు. రాత్రి పగలు, రాత్రి నిద్ర లేని రాత్రి గడిపి రూపాయి రూపాయి జమ చేసి ఈ వందల కోట్ల రూపాయలు ప్రకటనలకు ఇస్తానికి ఎవరి జాగిర్ అని చెప్పేసి ఈ రోజు రైతాంగం అంతా కూడా ప్రశ్నిస్తా ఉంది ప్రభుత్వాన్ని. దీనికి సమాధానం చెప్పాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాం. దీనికి సమాధానం కావాలి. మేము చెప్తా ఉన్నా, ఇంకా ఇప్పుడు ఇల్లు అలగగానే పండుగ కాదు, ఇంకా ముందు ముందు ఉంది, చాలా చాలా ఉన్నది ముందు ముందు. ఈ 6 నెలలు 7 నెలలు కాదు, 5 సంవత్సరాలు మిమ్మల్ని నిద్రపోనీయరు ఈ ప్రజానీకం, తెలంగాణ ప్రజానీకం. మీరు ఇచ్చినట్టు తప్పుడు హామీలు, అమలు కాని హామీలు కోతలు పెట్టి అమలు చేసి మరి అమలు చేస్తామని చెప్పేటి ప్రయత్నం చేసడానికి ప్రజలు అమాయకులు కాదు, అన్ని గమనిస్తారు. మిమ్మల్ని 5 సంవత్సరాలు నిద్రపోనీయం. తప్పకుండా ఇచ్చిన హామీలు ఖచ్చితంగా నెరవేరే కూడా మరి అవిశ్రాంతంగా మేము పోరాటం చేస్తామని చెప్పి మనవి చేస్తా ఉన్నాం.